హైదరాబాద్లో ఉన్న ఆటో డ్రైవర్లకి చాలామంది వరకు పోతుందని రీచ్ వస్తుంది అనుకున్నామన్న. మేము వీడియోస్ పెడితే ఏమైనా లక్షల మీదనే వస్తున్నాయి, కానీ ఏడికి వచ్చే వాస్తవానికి వచ్చే లోపు అయితే జనాలు అయితే ఎక్కువ లేరన్న. నా వీడియో నిన్న అప్లోడ్ చేసిన వీడియో దాదాపు డెబ్బై ఒక్క వెయ్యి పోయిందన్న. ఆటో గ్రూప్లలో కూడా చాలామంది ఉన్నారు, కానీ ఇక్కడ రిజల్ట్ అయితే ఇట్లుందన్న. నేనేమంటున్నానంటే డిస్టిక్ వాళ్ళు అయినా సరే, సిటీ పర్మిట్ వాళ్ళు అయినా సరే, మనకు మనం హెల్ప్ చేసుకోకుండా మన దాంట్లోకి మనం రాకుండా ఉంటే తర్వాత మనమే నాశనం అవుతామన్న. ఆల్రెడీ ఫ్రీ బస్సుల వల్ల ఆల్రెడీ సగం పోయింది, ఆల్రెడీ ఫ్రీ బస్సుల వల్ల సగం పోయింది. ఇప్పుడు ఉన్నది ola, uber, Rapido మరి ముగ్గురు మరి దో ఘోరంగా దోసుక తింటున్నారు. ఓలోడు, ఊబర్, రాపిడో ముగ్గురు ఒకరికంటే ఒకరు మించి వాళ్ళకు వాళ్ళే పోటీలు పడి అమౌంట్ తక్కువ చేస్తున్నారన్న. ఇంకోటి దీంట్లో మైనస్ ఆప్షన్ కూడా ఉంది. రాపిడోలో డెబ్బై రూపాయలు ఉన్న రైడు ఇంకా పది రూపాయలు తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. మన దాంట్లో మనము అందరం ఐకమత్యంగా ఉండకుండా రాకుండా ఉంటే ఇంకా తక్కువ చేసుకునే పరిస్థితి వస్తుంది. పది రూపాయల కిలోమీటర్ కిలోమీటర్ రెండు కిలోమీటర్లు పోయే పరిస్థితి కూడా వస్తుంది. దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరైతే రండి, మనకు మనం అయితే సపోర్ట్ చేసుకుందామన్నా. ఒక్కరితోటి మొదలైన పోరాటం దాదాపు ఇరవై ముప్పై మంది వరకు వచ్చిందన్న. నెక్స్ట్ ఇంకో ఇంకో ప్రోగ్రాం పెట్టినప్పుడు అప్పుడన్నా రాగలరని మనవి అన్న. ఇంకోటన్నా, ఫ్రీ బస్సుల వల్ల ఆటో డ్రైవర్కి ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతుంది. కొంతమందికి అయితే ఒకప్పుడు రెండు వేలు నడిపించినోడు ఇప్పుడు ఆ రెండు వేలు నడిపించాలంటే ఒకప్పుడు వంద కిలోమీటర్లు పోయినప్పుడు రెండు వేలు అయితే ఇప్పుడు నూట యాభై నూట ఎనభై కిలోమీటర్లు పోతే రెండు వేల రూపాయలు అవుతుందన్న. అంటే ఒకసారి ఆలోచన చేయండి మీరు, దాదాపు యాభై ఎనభై కిలోమీటర్లు మనం ఎక్కువ మిగిలితే మనకు గ్యాస్ ఏం పోతుంది, మన బండి మెయింటెనెన్స్ ఏం కావాలి, మన బండికి ఫైనాన్స్ ఎట్లా కట్టాలి, ఒకసారి ఆలోచన చేయండి. ఫ్రీ ఫ్రీ బస్సుల నుంచి ఒకప్పుడు రేట్లన్నా ఇరవై కిలోమీటర్లకు మూడు వందల యాభై రూపాయలు వస్తుండే. ఆ మూడు వందల యాభై రూపాయల ఓలా ఓడు రాపిడోడు వీళ్ళ కమిషన్ యాభై రూపాయలు తీసుకున్నా కానీ ఆటో డ్రైవర్కి మూడు వందలు వస్తున్నాను. కానీ ఇప్పుడు ఓలాలో కానీ ఊబర్లో కానీ రాపిడోలో కానీ ఇరవై కిలోమీటర్లకు రెండు వందల నలభై రూపాయలు వస్తున్నాయి. ఆ రెండు వందల నలభై రూపాయల మళ్ళీ మనకి పొద్దున్న వన్ అమౌంట్ మనకి కట్టేయాల్సిందే. ఇప్పుడు చెప్పండి అన్న, మీరు ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఒక ఒక ఇరవై కిలోమీటర్ల ర్యాపు కూకట్పల్లికి వస్తే కూకట్పల్లి వై జంక్షన్ నుంచి కూకట్పల్లి మెట్రో స్టేషన్ వరకే దాదాపు ఇరవై నిమిషాలు పడుతుంది అన్న. ఇరవై హైదరాబాద్లో ఇరవై కిలోమీటర్లు నడపాలంటే డ్రైవర్కు కింది నుంచి మీనికి వరకు జీరగా పోతుంది అన్న. నిజం చెప్తున్నా, ట్రాఫిక్లా ఇంచుమించు గంటన్నర రెండు గంటలు పడుతుంది అన్న. ఉచ్చ పోసుకునికే కూడా రెస్ట్ ఉండదు మనిషికి. అంత కష్టపడితే నువ్వు ఇచ్చేది రెండు వందల నలభై రూపాయలు, దాని నీ కమిషన్ వానికి ఏం మిగులుతుందన్న? దాంట్లో వాడు గ్యాస్ ఏం తీయాలి, వాడు ఫైనాన్స్ ఏం కట్టాలి, వాడు తిండి ఏం తినాలన్న. వానికి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వానికి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే హాస్పిటల్ కొనికి అమౌంట్ కూడా ఉండదన్న. రూమ్ రెంట్ కట్టని పరిస్థితి అన్న హైదరాబాద్లో. కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు వస్తుందన్న నెలకి. రెండు బల్బులు రెండు ఫ్యాన్లు ఉంటే చాలు.
మళ్ళీ ఇంకోటి ఏం వాషింగ్ మిషన్లు ఉన్నాయనికే కాదు, ఏమైనా టీవీలు ఉన్నాయి కాదు కానికే కాదన్న. ఇంకోటి రేవంత్ రెడ్డిని చక్కగా క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు అవుటర్ రింగ్ రోడ్ అవతల వేయమంటున్నావు. నువ్వు సీఎం ఏడికెళ్ళి కోడంగల్ కాన్స్టిట్యూన్సీ నీది, నీ పరిగి నీ పక్కన పరిగి నాది, నీ పక్క కాన్స్టిట్యూన్సీ. నేను పరిగి నుంచి హైదరాబాద్ రానికి అధికారం లేనప్పుడు నువ్వు కోడంగల్ నుంచి హైదరాబాద్ రానికి కూడా వీలు లేదు. నువ్వు కూడా ఆఫీస్ ఆనే పెట్టుకో, ఆడికెళ్ళే పరిపాలన స్టార్ట్ చేయి. ఇంకోటి మీరు ఈ మధ్యలో ఈ వారంలోనేమో ఒకటి నువ్వు చూసిన చెల్లాళ్ళు రేటు పెరిగి పెంచుతున్నాము, రాంగ్ రూట్ రేటు పెంచుతున్నాము, లైసెన్స్ లోనికి వాడిని బండి సీజ్ చేస్తాము, రెండు వేల ఫైన్ ఎంత అని అన్నారు. యూనిఫామ్ లేనానికి రెండు వేలు రెండు వందలు, యూనిఫామ్ లేకపోతే సరే మీ లైసెన్స్ లేని వాళ్ళకి వేస్తామన్నారు. అది మీ రూల్స్ పాటించకపోతే వేయండి, తప్పులేదు. కానీ మీరు యూటర్న్ హైటెక్ సిటీ దగ్గర మూడు కిలోమీటర్లు ఉంటుంది, యాభై రూపాయలు వచ్చే అమౌంట్కు మీ మూడు కిలోమీటర్లు పోయి యూటర్న్ చేసుకొని ఇంకా మూడు కిలోమీటర్లు అరవై ఆరు కిలోమీటర్లు వస్తే మాకేం మిగులుతుందాడా? పది రూపాయలైనా మిగులుతున్నాయా రేవంత్ రెడ్డి? మూడు రంగుల జెండా పెట్టని పాటలు వేసుకొని తిరుగుతుంటే మేము. నీకు తర్వాత ఎవరు సపోర్ట్ చేస్తాడు? నీ వాళ్ళ నువ్వేలా దిగుతున్నప్పుడు నీకు ఇంకొక పది మంది మేము తీసుకురాగలుగుతామా నీ పార్టీలోకి? ఇంకోటన్నా ఫ్రీ బస్సులు ఫస్ట్ తీసేస్తే మాకు అష్ట దళిద్రం పోతుంది. నువ్వు మమ్మల్ని గాడిద మూత మోపిస్తున్నావు, ఎంట ముందల గడ్డి వేస్తున్నావు, ఎంట మీద ముందల మేత పెడుతున్నావు, ఎంట వజన్ పెడుతున్నావు. అక్కడ తినలేని పరిస్థితి, ఇక్కడ ఏడిగే పరిస్థితి, అది మోయలేక. ఇది ఇంకోటి ఓలా ఊబర్కి ఒక విషయం అడుగుతున్నా, మీరు రా కస్టమర్కు ఎంత ఫాయిదానే చూసి వాళ్ళకు అమౌంట్ చేస్తున్నారు కదా, ఆటో డ్రైవర్ గురించి కూడా ఆలోచన చేయండి. ఒకప్పుడు రాపిడోడు అడుక్కున్నాడు అన్న పెట్రోల్ బంక్లో వచ్చి, అన్న మీరు దీంట్లో గ్రౌండ్ దీంట్లో ప్రాఫిట్ ఉంటుంది, దీంట్లో జాయిన్ కానీ నన్ను అప్పటికప్పుడు జాయిన్ చేసిండ్రు. ఇప్పుడు ఒక విషయం అడుగుతున్నా మీలని, అప్పుడు ఏ విధంగా జాయిన్ చేసి మీరు ఇప్పుడు మనం అవలగాలం చేసి మా మీద మీరు బాగా సంపాదించుకొని, ఇంకోటి సంవత్సరం కింద రాపిడో క్యాప్టెను అది సీఏ వాళ్ళు ఇంటర్వ్యూ ఇచ్చిండు, ఆరు వేల కోట్ల ప్రాపర్టీ వచ్చిందంట హైదరాబాద్లో. మా రక్తం మా మా రక్తం మీద మీరు సంపాదిస్తున్నారు. ఆరు వేల కోట్ల ప్రాపర్టీ వచ్చినప్పుడు నువ్వు కనీసం ఒక అరవై వేల కోట్లు పెట్టి ఏ ఆటో డ్రైవర్ కన్నా మేలు చేసినావా? ఇంకోటి యాక్సిడెంట్లు అవుతాయి, ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్.
ఆటో డ్రైవర్కి గుద్దుకొని చస్తానా వానికి పుడత పురుషాలు పురుషాల హ్యాండిల్స్ తాకిస్తే చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మాదాపుల రెండు సంవత్సరాల కింద నా కాళ్ళ కింద గుడ్డు కన్ను కూడా వచ్చి పడ్డది ఆటో డ్రైవర్ది. వాడిని బతికేం కావాలన్నా ఒకసారి ఆలోచన చేయండి. ఇంకోటి ఓలా ఊబర్ రాపిడో, రాపిడోడు యాభై ఇస్తే ఓలా నలభై ఇస్తాడు, ఓలాను చూసి ఊబర్ వాడు ముప్పై ఇస్తాడు. ఏంది అది? ఎట్లా ఎట్లా బతకాలి అసలు? దేనికి ఉపయోగం దానివల్ల? మీ కంపెనీలో అయితే బాగానే ప్రాఫిట్ ఉన్నాయి. రాపిడోకు ఒక్కడు రోజు ఇరవై తొమ్మిది రూపాయలు కడతాడు, మూడు లక్షల ఆటోలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది ఇంటూ మూడు లక్షల ఆటోలు కొట్టండి, ఎన్ని కోట్లు లాభము? ఇంకోటి రాపిడో ఆటోలు ఉన్నాయి, రాపిడో బైకులు ఉన్నాయి, ఊబర్ బైకులు ఉన్నాయి, ఓలా బైకులు ఉన్నాయి, ఓలా కార్లు ఉన్నాయి, ఊబర్ కార్లు ఉన్నాయి, రాపిడో కార్లు ఉన్నాయి. ఆటోల వాళ్ళకి ఎంత అన్యాయం జరుగుతుంటే వీళ్ళందరికీ ఎంత అన్యాయం జరుగుతుంటుంది. ఇదొకటి ఆలోచన చేసుకోండి. కస్టమర్లు నాకు ఒక్కసారి ముగ్గురు ముగ్గు మూడు యాప్లలో బుక్ చేస్తారు. ఏ ఆటో ముందు వస్తే ఆ ఆటోలు వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇద్దరు అవలగాల ఏం గుద్దపల్సి కూడా బుక్ చేసుకున్నారు గాడిద కొడుకులలా. మా మాకు ఎంత ప్రాబ్లం అవుతుంది? మేము వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ రెండు కిలోమీటర్లు పికప్కి వస్తాం. మీ అమ్మ మొగలు ఇవ్వాల డీజిల్ పైసలు ఏడికెళ్ళి తీసుకురావాలి? పిల్లల పుస్తకాలు కుద కుదబెట్టుకొని తీసుకొచ్చుకున్నాం ఆటోలు. పిల్లలకు సాయంత్రం అయితే పిల్లలు పండ్లు అడిగితే పండ్లు తీసుకురావాలనే పరిస్థితి. ఏడికెళ్ళి ఎంత అనేగాలి. అందుకని ఇప్పుడు పోరాటం స్టార్ట్ చేసినాం. ఇది ఎంతవరకు అవుతుందో తెలియదన్న, కానీ ప్రతి ఆటో డ్రైవర్ అన్న నా ప్రాబ్లం కాదు ఇది, నీ ప్రాబ్లం కూడా. నేను ఈడున్నా, నువ్వు ఆడున్నావు, నువ్వు కూడా ఈడికి వస్తేనే మన పోరాటం ఎక్కువ ఎక్కువ అవుతుంది. ఇదైతే ఒకటి గుర్తుపెట్టుకోండి అన్న. ఎంతన్నా ఇంకోటన్నా, చాలామంది చాలామంది ఏం చేస్తున్నారు అంటే మన శాతగాక ఎక్కడెక్కడ నుంచో బీహార్ నుంచి హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఐదు వందల కిరాయికి తీసుకొని వాళ్ళు ఆటో నడిపిస్తున్నారు. ఎందుకన్నా మన తెలంగాణలో మనం ఐకమత్యమే లేనందుకే కదా వాళ్ళు బీహార్ నుంచి వచ్చి ఇక్కడ నడిపించాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు వస్తే అట్లా మనకు బతకడానికి అవకాశం లేదు. ఇంకోటి ఊబర్, ఓలా, రాపిడో బైకులు ఎక్కువైనాయి. ఒకప్పుడు బైకులు లేకుండే. ఈ సంవత్సరంలో దాదాపు మొన్న వచ్చిన న్యూస్ ప్రకారంగా ఎనభై వేల బైకులు అయినాయన్న. ఎనభై వేల బైకులు అంటే ఆలోచన చేయన్నా, ఒక్కొక్కరు ఎన్ని ఎన్ని రైడ్లు కొడతారు? అట్లా ఆటో వాళ్ళకైతే ఇబ్బంది కదా ఈ బైక్ల మీద ఒకటి. ఇంకోటి వచ్చేసి అన్న, ఇప్పుడు ఆటోలకి ధీటుగా మెట్రో వాళ్ళు బైకులు కార్లు తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు ఆటో మెట్రోకు తీసుకుపోయే అవకాశం కూడా లేదు. వాళ్ళు ఎక్కించుకోపోతారు, వాళ్ళు దింపుతున్నారు. ఇట్లా ఇబ్బంది. అందుకనే చెప్తున్నానా, ఇంకా కొన్ని రోజులైతే అసలు వెనకటికి ఒకప్పుడు రాజులు ఉండేవారని మనం ఎట్లా మాట్లాడుతున్నామో ఒకప్పుడు ఆటో డ్రైవర్లు కూడా ఉండేవాళ్ళని మాట్లాడుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరైతే అన్న రావాల్సిందిగా కోరుతున్నా కోరుతున్నానా. దాదాపు హైదరాబాద్లో మూడు లక్షల ఆటోలు ఉన్నాయని గూగుల్ చెప్తుందన్న. మూడు లక్షల బండిలా ఇక్కడ ముప్పై ఆటోలు కూడా సరిగా లేవన్న. ఒకసారి ఆలోచన చేయండి. ఇన్స్టాగ్రామ్లో వీడియో పెడతానేమో అప్పటి పూర్తికి అన్న చేద్దాం చూద్దామని కామెంట్, షేర్లు, లైకులు అబ్బో లేచిపోతుంది పుడతా. కానీ ఇక్కడ వాస్తవానికి ఇక్కడ రిజల్ట్ లేదన్న. ఇది ఒక్కటైతే గమనించండి అన్న.
వీడియో వీడియో కాల్.
మన అందరికీ నమస్తే, మన ఆటో డ్రైవర్ అందరికీ. ఇప్పుడు అన్న చెప్పినట్లుగా బండ్లు కానీ అవి ఎక్కువైపోతున్నాయి. మన ఆటోలు కూడా బుకింగ్స్ రావడం లేదు. ఇప్పుడు అందరూ మనము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్న, రోడ్ల మీద వచ్చి బతుకుతున్నాం. రూమ్ కిరాయి తీసుకొని చిట్టీలు, ఈఎంఐలు. అప్పుడు ఇవి బైక్లు రాకముందు ఏమో బాగుండే, రూమ్ కిరాయిలు నడుస్తుండే, చిట్టీలు నడుస్తుండే, అన్నీ నడుస్తుండే. ఇప్పుడు అవన్నీ డెవలప్ అయిపోయి అవుతలేదు, కట్టడం అవుతలేదు అన్న. మొత్తం పెండింగ్ పడిపోతున్నాయి. చిట్టీలు కానీ, బండి ఫైనాన్స్ కానీ, రూమ్ రెంట్ కానీ ఏవి మొత్తానికి కింద పడిపోతున్నాయి అనమాట అన్న. ఇప్పుడు ఇప్పుడు ర్యాపిడోడు ఏం చేస్తున్నాడు అంటే వాడు మొత్తానికి పది రూపాయలు కాకుండా ఇరవై రూపాయలు మైనస్ చేసిండు. మనకేమో ప్లేస్ చేసిండు కానీ ప్లేస్ ఎవరు వేస్తలేరు, మొత్తం మైనసే చేస్తున్నారు కానీ ప్లేస్ చేస్తలేరు. వాడు పెట్టిన కాడికైనా వస్తలేదు మనకు, మొత్తం మైనస్ చేసి పెడుతురు. మూడు కిలోమీటర్లకేమో ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తున్నాడు అన్న చెప్పినట్లుగా. అయితే మనకి ఏం పడుతున్నా మూడు కిలోమీటర్లకు అని బైకులు కొడుతున్నారు వాళ్ళు. వాళ్ళు కొట్టకుండా అట్లా బంద్ చేయాలన్నవి మొత్తం వేసి. ఇది ఏంటంటే మనం బైక్ బంద్ చేయాలి. ఇంకొకటి ఇది ప్లేస్ మైనస్ ఉంది కదా, మైనస్ తీసేయాలి. ప్లేస్ కూడా తీసేయనా మాకు మైనస్ మాకు వచ్చిన కాడికి చాలు మాకు. కిలోమీటర్లకు అప్పుడు ఇరవై రూపాయలు ఇస్తుండే, పదిహేను రూపాయలు ఇస్తుండే కదా, అది వచ్చిన కాడికి చాలు మాకు. అందుకోసమే మానేస్తున్నాం.
నమస్తే అన్న, నా పేరు వెంకట్. అయితే ఓలా ఊబర్ ర్యాపిడో గురించి ఈ గ్రూప్ అనేది పెట్టినాము. గ్రూప్లో టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు ఖచ్చితంగా. మొన్న రెండు రోజుల మించనే చెప్పినాము, చాలామంది రావాలి ఇక్కడ ప్లేస్ పెట్టినాము, కానీ ఎవరు రాలేదు. ఒక ట్వంటీ మెంబర్స్ మాత్రమే వచ్చారు. ఈ విధంగా అయితే చాలా ఇబ్బంది అవుతుంది. చాలామంది రావాలి, హైదరాబాద్ నుంచి చాలా మంది ఉన్నారు, లక్ష ఆటోలు ఉన్నాయి. ఆ ఓలా ఊబర్ ర్యాపిడో కంపెనీకి వెళ్ళి మాకు తక్కువ అమౌంట్ వస్తుంది ఖచ్చితంగా మనం అందరం వెళ్ళి అడిగితే కానీ మన ప్రాబ్లం సాల్వ్ కాదన్న.
ఏ
మరీ బానిస బతుకులు అయిపోయినాయి ఆటో పరిస్థితి, మరీ ఘోరం. పిల్లలకు స్కూల్ ఫీజులు కానీ మంచి ఫుడ్ కానీ ఏది లేదు ఆటో డ్రైవర్కి. ఇప్పుడు వాడు ర్యాపిడోడు ముప్పై రూపాయలు నలభై రూపాయలు యాభై రూపాయలు ఇస్తే ఎగస్ట్రా అంటే కస్టమర్ కూడా ఇస్తలేరు అన్న. మరీ పిచ్చోళ్ళలాగా చూపిస్తున్నారు, చూ చేస్తున్నారు.
ఏ కెమెరా బంద్ చేయగల?
అందుకని మన ఆటో డ్రైవర్స్ మొత్తం ఒకటయ్యి ర్యాపిడో ఆఫీస్కి వెళ్ళి మనం అడుగుదాం, ఖచ్చితంగా అడిగి రేట్లు పెంచుకొని అన్నీ చేద్దాము.
బంద్.
ఇదే విధంగా ఉంటే కష్టం అన్న, ప్రాబ్లం అయితే హైదరాబాద్లో ఆటో డ్రైవర్స్కు.
బలాన్ని బతుకు.
ఎందుకంటే ఇంతకుముందు రేట్లు ఇస్తే బాగుంటుంది, ఇప్పుడు ఫ్రీ బస్సు వల్ల చాలా ప్రాబ్లం అయిపోయింది, రేట్లు తగ్గించేసిండు ఓలా ఊబర్ ర్యాపిడోడు. ఖచ్చితంగా అయితే మనం ఒక గ్రూప్ పెట్టుకున్నాం, గ్రూప్లో అందరు యాడ్ అయ్యి మన యూనియన్ లాగా ఖచ్చితంగా ఉండాలి. ఉంటేనే వాడు ర్యాపిడోడు మనం ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి. లేదంటే పది రూపాయలు ఇరవై రూపాయలు ఖచ్చితంగా ఇదే ఇస్తాడు, ఇదే బతుకులు అయిపోతాయి. ఖచ్చితంగా అందరు రావాలి. నెక్స్ట్ వీక్ పెడతాం మీటింగు, మనం ర్యాపిడో ఆఫీస్కి వెళ్ళి మాట్లాడదాం ఖచ్చితంగా.
దాంతోపాటుగా ఇప్పుడు ఓలా ర్యాపిడ్ అన్నాడు, ఇది కూడా ఒక సమస్య అన్నమాట.